ఇదిగో అక్క, నీ పేరు రాజేశ్వరి, మీ ఆయన పేరు బాబురావు. ఈ ఐదేళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మ ఒడి ఆటో నేస్తం పథకం కింద లక్ష రెండు వేల రూపాయలు లబ్ధి చేకూరింది. ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటేయాలా.
ఒక్క నిమిషం ఆగండి,
అక్క, టీలు గట్రా ఏం వద్దులేక. నువ్వు ఉండరా.
ఇదిగో పట్టుకో.
ఏంటక్క ఇది?
ఈ ఐదేండ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందెంతో చెప్పావు, మరి అలాగే ఈ ఐదేండ్లలో మా దగ్గర ఎంత నొక్కాడో మేం చెప్పాలిగా. ఇటివు చెప్తా విను. ఐదు సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది. ఇప్పుడు అదే ఇసుక లారీ నలభై వేల రూపాయలకు అమ్ముతున్నారు. మా ఇల్లు కట్టుకోవడానికి మూడు లారీల ఇసుక పట్టింది. అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ఒక్క ఇసుకే అయ్యింది. ఇదే కాకుండా సిమెంటు, ఇనుము మొత్తం భారీగా రేట్లు పెంచేశాడయ్యా. మొత్తం కలిపి రెండు లక్షలు నొక్కేశాడు. గతంలో కరెంటు బిల్లు నెలకి రెండు వందల రూపాయలు వచ్చేది, మరి ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెంచేశాడయ్యా. అంటే సంవత్సరానికి పదివేల రూపాయలు. ఐదు సంవత్సరాలు కలిపి యాభై వేల రూపాయలు నొక్కేశాడు కరెంటు కింద. పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే పది రూపాయలు తక్కువ. మా ఆయన ఆటోకి రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది. అంటే రోజుకి వంద రూపాయలు, నెలకి మూడు వేల రూపాయలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు. అంటే ఐదేళ్లకు కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నొక్కేశాడయ్యా మళ్ళీ డీజిల్ కి. ఇదిగో నిత్యావసర ధరలు ఆకాశానికి ఎత్తేసాడయ్యా. బస్ ఛార్జీలు ఎక్కడికైనా వెళదామంటే డబల్ చేసేశాడు. ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి, ఇంటి పన్ను, రోడ్డు పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పన్నులు రుద్దేశాడయ్యా. ఇవన్నీ కలిపి ఐదేండ్లలో మాకైన ఖర్చు ఎంతో తెలుసయ్యా? మేం పెట్టిన దాంట్లో మీరిచ్చిందెంత? ఈ విధంగా మీరు పెంచిన పన్నులన్నీ లెక్కలేస్తే ఈ ఐదేళ్లకు గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు నొక్కేశాడయ్యా. అంటే ఆఫ్టర్ ఆల్ మీరిచ్చింది లక్ష రెండు వేల రూపాయలు ఒక బటన్ నొక్కి, కానీ మా దగ్గర నొక్కేసింది పది లక్షల యాభై వేల రూపాయలు. ఇంకా మీరేదో మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు, మీరు ఇచ్చిందంతా బోడి ఇంకా చెప్తున్నావు. కాబట్టి ఈసారి మా చంద్రన్నకే ఓటేస్తాం, మా టీడీపీనే గెలిపించుకుంటాం. వెళ్ళి ఎలవయ్యా.
అమ్మ ఒడి ఆటో నేస్తం కట్ చేస్తాం.
మా చంద్రన్న పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయిగా,
తొందరలో నీ ఇల్లు రోడ్ వైండింగ్ లో పోతుంది.
మళ్లీ గెలిపించడానికి మా ఆంధ్ర ప్రజలు ఏమన్నా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నారా? వచ్చేది బాబే, ఇచ్చేది బాబే. ఏయ్ ఎలా వెళ్ళి ఎలవయ్యా, ఎల్లడే.
పదండ్రా.
వచ్చారు ఊపుకుంటూ వైసీపీ జెండాలు వేసుకొని. ఈసారి బుద్ధునోడెవ్వడు నమ్మడు మీ మాట.
శబసక్క, బాగా చెప్పావు. మద్యం ధరలు పెంచేసి నా దగ్గర కూడా ఐదేళ్లలో రెండు లక్షల పదహారు వేలు నొక్కేశాడు దుర్మార్గుడు.
ఈ జెండా పట్టుకుని మరి ఏళ్ళతోటి ఎందుకు తిరుగుతున్నావు? బుద్ధి లేదా?
బుద్ధి లేక కాదక్క, బుడ్డి లేక.
ఆ
ఆ, నా కోటర మందు ఐదు వందలు ఇస్తానంటే వచ్చా, లేకపోతే ఎవడొస్తాడు?
సర్లే, ఓటెవరికేస్తావు?
ఇవన్నీ తీసుకుని చంద్రన్నకే వేస్తా. ఆ.
నచ్చావురా తమ్ముడు. ఇలా అందరిలో మార్పు వచ్చి మన చంద్రన్నకే ఓటేయాలి.